Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ కరెంట్ ఎనర్జీస్ అండ్ చాలామంది లైఫ్లోకి అయితే సెకండ్ పర్సన్ ఎంట్రీ ఒకటి ఉంది. సో చాలా వ్యూవర్స్ కూడా చాలామంది అడుగుతున్నారు సెకండ్ పర్సన్ కోసం వీడియో చేయండి అని. సో ఈ రీ ఈరోజు రీడింగ్లో అలాంటి ఆ టాపిక్ మీద కూడా కార్డ్స్ తీస్తే అసలు మీరు ఈ సెకండ్ పర్సన్ ఎవరంటే మీరు డైలీ చూసేవాళ్ళు, మీరు డైలీ మాట్లాడేవాళ్ళే. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేదు ఎప్పుడు. అంటే ఎప్పుడు అప్రోచ్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది మీ ఆ సెకండ్ పర్సన్ మనసులో ఒక డౌట్ లాగా ఉండిపోయింది చాలా రోజుల నుంచి. కానీ చాలామందికి అయితే నెక్స్ట్ మంత్ ఫస్ట్ డే ఒక కాల్ ఆర్ మెసేజ్ రావచ్చు ఈ పర్సన్ దగ్గర నుంచి, సెకండ్ పర్సన్ దగ్గర నుంచి. సో మీరు ఎలా ఐడెంటిఫై చేసుకోవచ్చు అంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో సెకండ్ వాళ్ళు చాలా ఫాస్ట్గా మాట్లాడతారు. కొంచెం స్లోగా కానీ ఆలోచించి మాట్లాడతారు, కానీ ఫాస్ట్గా ఉంటుంది మాట. అండ్ ఫెయిర్గా ఉంటారు. కొంతమందికి బ్రౌన్ ఐస్ కూడా ఉంటాయి. సో ఈ సెకండ్ పర్సన్ ఈ సెకండ్ పర్సన్ మీద మీకు కూడా క్రష్ అయితే ఉంది. కాకపోతే మీ ఐడియాస్ మొత్తం, మీ ఆలోచనలు, మీ థాట్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫస్ట్ పర్సన్ మీద ఎక్కువ ఉన్నాయి ఈ క్రష్ కంటే. బట్ ఈ సెకండ్ పర్సన్ మీరు మీ సరౌండింగ్స్లోనే ఉంటారు. మీ దగ్గర ఎప్పుడూ మీతో మాట్లాడడం, మీతో కాల్స్ చేయడం చూస్తూనే ఉంటారనమాట డైలీ. అది అలా కూడా మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు. అసలు ఎంత పవర్ఫుల్ ఎనర్జీ అంటే ఈ సెకండ్ పర్సన్ది, మీతో మీరే ఒక పవర్ఫుల్ ఎనర్జీ. మీతో ఈ సెకండ్ పర్సన్ కనుక కలిస్తే ఒక ఎలా ఉంటుందంటే రెండు స్టార్స్ కలిస్తే ఎంత పవర్ఫుల్ లైటింగ్ కనిపిస్తుంది చూడండి, అలా ఉంటుంది మీ ఫ్యూచర్. అంత బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఇక్కడ చాలామంది వ్యూవర్స్లో ఆస్ట్రాలజర్స్ కూడా ఉన్నారు, కంటెంట్ క్రియేటర్స్ కూడా ఉన్నారు, అండ్ యాక్టర్స్, సింగర్స్, రైటర్స్, ఇలా చాలామంది అయితే ఉన్నారు. సో మీ ఎనర్జీ ఈ సెకండ్ పర్సన్ ఎనర్జీకి చాలా కంపాటబుల్ ఎనర్జీ అన్నమాట. అసలు మీరిద్దరూ కలిస్తే మీడియాలో కానీ ఒక వరల్డ్కి వరల్డ్ వైడ్ కూడా మీరిద్దరూ కలిస్తే ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకోవచ్చు మీరు, ఈక్వల్ టు సెలబ్రిటీస్ అన్నమాట. మీరు ఊహించలేరు అసలు ఇంత షార్ట్ పీరియడ్లో నాకు ఎలా వచ్చింది, ఇంత నేమ్ అండ్ ఫేమ్ ఎలా వచ్చింది మా ఇద్దరికి అని మీరే షాక్ అవుతారు. సో అంత పవర్ఫుల్ ఎనర్జీ ఈ సెకండ్ పర్సన్ది. మీది ఎలా డివైన్ ఎనర్జీయో సెకండ్ పర్సన్ది కూడా అంతే సేమ్. సో ఫ్యూచర్లో కూడా బిజినెస్ ఐడియాస్ కూడా, బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా వస్తాయి ఈ సెకండ్ పర్సన్తో కలిస్తే. సెకండ్ పర్సన్కి వస్తాయి అంటే సెకండ్ పర్సన్కి మీరు ఇస్తారు బిజినెస్ ఐడియాస్, బిజినెస్ ఆపర్చునిటీస్ అని కాదు. మీరిద్దరూ కలిస్తే యూనివర్స్ ముందుకొచ్చి మిమ్మల్ని బ్లెస్ చేస్తుందన్నమాట. మీరు ఈ ఐడియాస్ని, ఈ బిజినెస్ని యూజ్ చేసుకొని మీ ఫ్యూచర్ క్రియేట్ చేసుకోండి మీరే అని ఒక బ్లెస్సింగ్ ఇస్తుంది యూనివర్స్. ఇక్కడ సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ అండ్ మిమ్మల్ని బాగా అర్థం చేసుకోగలగ గలే పర్సన్ అనమాట. మీకు మీకు ఏవైతే టాలెంట్స్ ఉన్నాయో, మీకు ఏవైతే స్కిల్స్ ఉన్నాయో, క్వాలిఫికేషన్స్ ఉన్నాయో వాటన్నిటికీ ఎప్పుడైతే మీరు ఈ సెకండ్ పర్సన్ని కలుస్తారో ఆ రోజు నుంచి మీకు మీరు అసలు కన్న కలలన్నీ కూడా నిజం అవుతున్నాయి, అవుతాయి, అవ్వబోతున్నాయి కూడా. ఇది ఎప్పుడు అప్రోచ్ అవుతారు అని అంటే next month, first day of next month అనమాట. అండ్ మీ సెకండ్ పర్సన్ కూడా వాళ్ళకున్న స్కిల్స్ని, వాళ్ళకున్న క్వాలిఫికేషన్స్ని అవన్నీ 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 కూడా వెలుగులోకి వస్తాయి మీరిద్దరూ ఎప్పుడైతే కలుస్తారో ఆ రోజు. ఆ రోజు నుంచి మీ ఫ్యూచర్ అయితే చాలా బాగుండబోతుంది. అండ్ మీ సెకండ్ పర్సన్ ఫ్యామిలీ కూడా మీకు ఆపోజిట్లోనే ఉంటుంది. అంటే అక్కడ వాళ్ళ ఇంట్లో కూడా మీకు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఇక్కడ కూడా ఆపోజిట్ క్యాస్ట్, ఆపోజిట్ రిలీజియన్, ఇంకా అన్నీ ఆపోజిట్ ఉంటాయి కదా. సో పేరెంట్స్ అయితే యాక్సెప్ట్ చేయరు, మీ సైడ్ నుంచి కూడా యాక్సెప్ట్ చేయరు. కానీ అయినా కూడా మీ ఇద్దరూ కలిస్తే ఫ్యూచర్ అయితే చాలా బాగుంటుంది.
ఎక్కడికైనా ఇన్వైట్ చేయొచ్చు మీ పర్సన్, మిమ్మల్ని వచ్చి కలవరు, మిమ్మల్ని ఎక్కడికైనా ఇన్వైట్ చేయడం, మీకు గిఫ్ట్స్ ఇవ్వడం అక్కడ అలా చేస్తూ ఉంటారు. చాలామంది అయితే ఈ ఈ ఇన్విటేషన్ని యాక్సెప్ట్ కూడా చేస్తారు, వెళ్ళి కలుస్తారు కూడా. ఇక్కడ మీ సెకండ్ పర్సన్కి అండ్ మీకు కూడా చిన్నప్పటి నుంచి ఏవైతే మీరు మేనిఫెస్ట్ చేసుకున్నారో, నా లైఫ్ ఇలా ఉండాలి అని మీకు కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, అవన్నీ ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఆ డ్రీమ్స్ అయితే మీకు ఇప్పటి వరకు ఫుల్ఫిల్ అవ్వలేదు. మీకు చాలా ఏజ్ అయితే వచ్చింది కానీ మీ మేనిఫెస్టేషన్ నిజం అవ్వలేదు. సో ఎప్పుడైతే ఈ సెకండ్ పర్సన్ని కలుస్తారో అవన్నీ నిజం అవ్వడం చూస్తారు మీరు. మీరే ఆశ్చర్యపోతారనమాట, ఏంటి నా లైఫ్ ఇలా ఇంత నేమ్ ఫేమ్ ఎలా వచ్చింది, ఇంత హ్యాపీనెస్ నా లైఫ్లో ఎప్పుడూ లేదు, హ్యాపీనెస్ ఎలా వచ్చింది నా లైఫ్లోకి అని అనిపిస్తుంది మీకు. ఇదంతా ఎలా వస్తుంది అని అంటే యూనివర్స్ మీకు ఇచ్చిన, మీరు చేసిన గుడ్ కర్మాకి ఇదొక రిజల్ట్ అన్నమాట. మీరు పాస్ట్లో, మీ పాస్ట్ లైఫ్లో చాలామందికి అయితే హెల్ప్ చేసి ఉన్నారు ఫైనాన్షియల్గా, అండ్ లేని వాళ్ళకి అన్నం పెట్టడం, వాళ్ళకి బట్టలు అలాంటివి పంచిపెట్టడం, అలాంటి హెల్ప్ అయితే చేస్తున్నారు, చారిటీ కూడా చేస్తున్నారు. సో ఆ రిజల్ట్ అంతా కూడా ఇప్పుడు కనిపిస్తుంది మీకు ఇక్కడ. ఎప్పుడైతే మీరు మీ సెకండ్ పర్సన్ని కలు కలుస్తారో మీకు అప్పుడు అర్థమవుతుందన్నమాట, ఆహా నేను ఎంత పుణ్యం చేసుకోకపోతే ఇలాంటి లైఫ్ వస్తుంది నాకు అని అనిపిస్తుంది మీకు. ఇక్కడ ఫస్ట్ పర్సన్ కూడా ఎలా ఉంది అంటే, మీ ఫస్ట్ పర్సన్ థాట్స్ ఎట్లా ఉన్నాయంటే, మీ ఫస్ట్ పర్సన్ కూడా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, మెసేజ్ ఆర్ కాల్స్ చేస్తారు, అపాలజీ చెప్తారు. అపాలజీ నుంచి మళ్ళీ మీ రిలేషన్ స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే ఫస్ట్ పర్సన్ని చూస్ చేసుకోవాలా, సెకండ్ పర్సన్ని చూస్ చేసుకోవాలా. ఇక్కడ ఫస్ట్ పర్సన్ ఫైనాన్షియల్లీ అంత సెటిల్డ్ కాదు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వారు అయితే కాదు. బట్ ఇక్కడ second person well settled family and బాగా సంపాదిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇన్కమ్ చాలా బాగుంటుంది మీ సెకండ్ పర్సన్కి.
సో అలాగా రెండు మీరు కంపేర్ చేసుకుని చూసుకోవడంలో చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు మీరు. ఎవరికి ఓకే చెప్పాలి, ఎవరితో లైఫ్ ఉండాలి అని. ఇక్కడ ఫస్ట్ పర్సన్ అయితే మీకు స్టార్టింగ్లో మీకైతే ఫ అసలు ప్రయారిటీ అయితే ఇవ్వలేదు. ఫ్యామిలీకి, వాళ్ళ ఫ్యామిలీకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. అసలు మీకైతే ఫస్ట్ కాదు కదా, సెకండ్ కూడా ఇవ్వలేదు మీకు ప్రయారిటీలో. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే వాళ్ళు ఎవరు కూడా, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా తనకి సపోర్టింగ్గా నిలబడలేదు. అందరూ శత్రువుల్లా బిహేవ్ చేశారు టైం వచ్చినప్పుడు. ఎవరికోసమైతే మిమ్మల్ని పక్కన పెట్టేసి వేరే వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చారో వాళ్ళే మీ పర్సన్ని శత్రువుల్లా చూడటం స్టార్ట్ చేశారు. ఇప్పటికీ పరిస్థితి అలానే ఉంది. సో మీ పర్సన్ అనుకోవడం ఏంటి అంటే, మీ ఫస్ట్ పర్సన్ మీరు తను ఎలా ఉంటే అలాగే యాక్సెప్ట్ చేశారు. తన వెనకేదో ప్రాపర్టీస్ ఉన్నాయనో, మంచి శాలరీ వచ్చే జాబ్ ఉందనో, లేకపోతే బ్యూటీ చూసో ఏమీ చూడలేదు మీరైతే. జస్ట్ మీకు ఇష్టం అనేది ఒకటి ఏర్పడింది, ఆ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేశారు, మీ సోల్మేట్ అని అనుకున్నారు మీరు. కానీ ఇక్కడ మీ పర్సన్ మాత్రం మీకు ప్రయారిటీ ఇవ్వలేదు ఏ విషయంలో. అన్నీ థర్డ్ పార్టీకి అండ్ ఫ్యామిలీకి అయితే ఇచ్చుకున్నారు ప్రయారిటీస్. మిమ్మల్ని ఎప్పుడూ ఒక ఆప్షన్ లాగానే పెట్టుకున్నారు వాళ్ళ లైఫ్లో. కానీ ఇప్పుడు అదే ఆప్షన్ వాళ్ళ లైఫ్ అయిపోయింది. అంటే మీరు లేకపోతే వాళ్ళకి అసలు లైఫ్ అనేది లేదు అన్న స్టేజ్కి వచ్చారు. ఇదంతా యూనివర్స్ క్రియేట్ చేసిన ఒక వాళ్ళకి ఒక లెసన్ అనమాట, ఒక గుణపాఠం నేర్పిందనమాట యూనివర్స్ మీ పర్సన్కి. ఎందుకంటే ఒక ఫేక్ రిలేషన్ని అదొక డివైన్ రిలేషన్ అనుకుని అటువైపు వెళ్ళిపోవడం, మిమ్మల్ని గోస్ట్ చేసేయడం చేశారు. కానీ ఇక్కడ ఏమని తేలింది, యూనివర్స్ ఏం చెప్పింది, చాలా ఫాస్ట్గా చూపించింది, వాళ్ళ ట్రూ కలర్స్ ఏంటో బయటపడేటట్టు చేసింది యూనివర్స్. అది కూడా మీకోసమే. యూనివర్స్ ఎప్పుడు మీకు మీకు సపోర్టింగ్గానే ఉంటుంది, మీరు కరెక్ట్గా ఉన్నంతసేపు. సో ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని, ఫస్ట్ పర్సన్ అయితే మిమ్మల్ని మళ్ళీ కలవడానికి అయితే చూస్తున్నారు. సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు స్టాక్ చేస్తున్నారు అస్తమానం ప్రతి పది నిమిషాలకు ఒకసారి చూస్తూనే ఉంటారు. మీ అకౌంట్స్లో ఏమొస్తున్నాయి, మీ డీపీస్ ఏమొస్తున్నాయి, ఇవన్నీ చూస్తూ ఉంటారు. అండ్ ఆ సోషల్ మీడియా ద్వారా మీతో మీకు మెసేజ్ ఇవ్వడానికి చూస్తూ ఉంటారు. అంటే వాళ్ళ పరిస్థితి ఏంటో మీకు అర్థమయ్యేలా పెడుతూ ఉంటారు వీడియోస్ అవిను.
ఫస్ట్ పర్సన్ మీకు అపాలజీ చెప్పి మీకు వాళ్ళు అసలు ఏం పోగొట్టుకున్నారో, మళ్ళీ ఏం పొందారో, ఫైనాన్షియల్గా పోగొట్టుకున్న ఆస్తులు ఏవైతే ప్రాపర్టీస్ ఉన్నాయో ఆ ప్రాపర్టీస్ పోగొట్టుకోవడం, మళ్ళీ అవి తెచ్చుకోవడం, ఇవన్నీ చాలా ఇవైతే జరిగిపోయినాయి ఈ సెపరేషన్ పీరియడ్లో. సో ఆ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పేయాలి అన్న ఆలోచనలో అయితే వస్తున్నారు మీ దగ్గరికి. అండ్ మీకోసం ప్రపోజల్ కూడా తెస్తున్నారు, ప్రపోజల్ ప్రపోజ్ చేస్తారు మిమ్మల్ని. కానీ మీ పర్సన్కి, ఫస్ట్ పర్సన్కి ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే మీరు ఒక ఎంప్రెస్లా కనిపిస్తారు మీ పర్సన్కి, అంటే అబండెంట్ లైఫ్ మీది. సో అవన్నీ మీరు మీ పర్సన్ మీరు మీకు మళ్ళీ మిమ్మల్ని ఎంప్రెస్ లాగా చూసుకోగలరా లేదా అనేది ఒక డౌట్ ఉంది. అది కూడా మిమ్మల్ని అడుగుతారు, నీకు కావాల్సినవన్నీ నేనైతే అరేంజ్ చేయలేను, నిన్ను ఎంప్రెస్ లాగా అయితే చూసుకోలేను, నా లెవెల్ ఇది, అవన్నీ కూడా చెప్తారు మీకు. మీ పర్సన్ ఇక్కడ ఫస్ట్ పర్సన్ మీకు మిమ్మల్ని తీసుకుని ఎక్కడో కొంచెం సిటీకి కొంచెం దూరంగా వెళ్ళిపోవాలని, నేచర్కి దగ్గరగా ఏదన్నా ఒక ఇల్లులో ఒక ఇల్లు తీసుకొనో ఇల్లు కట్టుకొనో అక్కడే ఉండాలి, నేచర్కి కొంచెం దగ్గరగా ఉండేటట్టు ఉండాలి మా హౌస్ అన్న కలలు కూడా కంటున్నారు మీ person, first person. Third party chapter ఏదైతే ఉందో, వాళ్ళ ఫ్యామిలీతో ఉన్న గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా క్లోజ్ చేసేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ సెపరేషన్ పీరియడ్ చాలా లాంగ్ అయిపోతుంది, హెర్మిట్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు మీ పర్సన్. సో అది కూడా తనకి నచ్చటం లేదు అక్కడ. సో ఇవన్నీ ఆలోచించుకొని మీరు first person and second person మధ్యన చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీస్లో అయితే ఉన్నారు. సో ఈ రోజుకి ఇంతేనండి ఈ వీడియో. ఈరోజు ఎంత వచ్చిందో ఎనర్జీ అంతవరకు చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలు కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Personal readings, reunion remedies ఏం కావాలన్నా కూడా అవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్రీ సర్వీసెస్ అయితే మా దగ్గర లేవు. GEM stones, rudraksha, certified crystals ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, పింగ్ చేయండి. సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే కర్కాటక రాశి, మీనరాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి. లక్కీ నెంబర్ వచ్చి lucky number again one. And letters విషయానికి వస్తే A H S R A D and K L H I N M. So ఇవి లెటర్స్. అండ్ లక్కీ నెంబర్స్ విషయానికి వస్తే వన్, నైన్టీన్, ట్వంటీ ఎయిట్ అనమాట. ఇవి మీ బర్త్డే డేస్ కానీ ఫస్ట్ టైం కలిసిన డేట్స్ కానీ అయి ఉండొచ్చు, యానివర్సరీ డేట్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఈరోజు రీడింగ్ ఇంతే అండి. Thanks for watching.